శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా rushabhudu తన నూరుగురు కుమారులను పెద్దలను కూర్చోబెట్టి బోధ చేస్తూ ఉన్నాడండి. ఆ సందర్భంలో ఉన్నాము. ఈ విధముగా తెలిసినంత వరకు మోక్ష మార్గము చూపు బుద్ధి లేనివాడు తండ్రి అయినను, తల్లి అయినను, గురువైనను, చుట్టమైనను, భర్త అయినను, దేవతలలో ఒకడైనను హితుడను పేరునకు తగడు. అంటే మనకి తెలిసింది మనం చెప్పాలండి. కనుక హితుడు అనేటువంటి పేరుకు తగడు ఎవరైనా సరే. తెలిసింది ఆ మోక్ష మార్గము అందరికీ కాస్త తెలియని వాళ్ళకి తెలియచేయాలి. నా శరీరము యొక్క విశ్వరూప వ్యూహము ఎట్టిదో మీరెవ్వరునూ భావింపలేరు. rushabhudu అంటే సాక్షాత్ శ్రీమన్నారాయణుడి అవతారమండి. అందువల్ల ఆయన ఏమంటున్నాడు, నా శరీరము యొక్క విశ్వరూప వ్యూహము అది ఎలాంటిదో మీరెవ్వరూ భావించలేరు. నా మనస్సు సత్వగుణ రూపము కనుక ధర్మసమేతము, పాపరహితము. ఈ విధముగా పెద్దలు తమలో ఉన్న ఈశ్వరుడగు నన్ను ఆరాధింతురు కనుక నాకు rushabhudu అని పేరు పెట్టబడింది. ఇట్టి శుద్ధసత్వమయమైన నా శరీరము నుండి పుట్టిన కుమారులే మీరందరును. ఇటువంటి మీ అన్నగారైన ఈ భరతుడను మహాత్ముని నన్నుగా చూచి ఆరాధింపుడు. ఆ నూరుగురు కుమారులలో కూడా అందరిలోకి పెద్దవాడు భరతుడండి. అందువల్ల ఏమంటున్నాడు ఈయన, ఈ భరతుణ్ణి నన్నుగా చూచి ఆరాధింపుడు. అదియే మీరు నా యందు చూపు శుశ్రూష. ఈ ప్రజలను నా వలనే పరిపాలించుట మీకు పరమధర్మము. అంటే ఇక్కడ మాస్టర్ చెప్తున్నారండి, శిష్యులు భక్తులు తాము గురువుగానో అవతారమూర్తిగానో భావించునట్టి మహనీయునకు చేయగల సేవ ఎట్టిది? ఒక అవతారమూర్తితో ఒక మహానుభావుడో ఉన్నాడండి, గురువుగారో ఉన్నారు. ఆయనకి భక్తులు శిష్యులు సేవ చేస్తారు. ఆ సేవ ఎలాంటిది అంటే కనుక వానికి భోజన భాజనాధికములు అమర్చుట మున్నగు పనులు మాత్రమే కాదు. ఆయనకి పక్క బాగుందా, ఆయనకి భోజనం సరిగా చేస్తున్నామా, చక్కటి భోజనం పెడదాం, నిజమే, ఇవన్నీ మంచివే. కానీ అంత మాత్రమే కాదు. మహనీయుల దరి చేరి బ్రతుకుటకై ఎవడైనను ఉపచారము చేయుటకు ఇష్టపడును. అది ఎవరైనా చేస్తారు. అది స్వార్థమే అగును కానీ సేవ కాదు. అతడు మరి ఒక తావునకు పోవునప్పుడు దుఃఖించి బెంగ పెట్టుకొనుటయూ కాదు. ఏమండి మరి సేవ అంటే ఏంటి? ఈ గురువుగారో ఈ మహానుభావుడో వేరే చోటుకి వెళ్ళాడనుకోండి, అప్పుడు దుఃఖించి బెంగ పెట్టుకోవటమా? అది కూడా కాదు.
అతడు దేహము విడుచుచున్నప్పుడు పందెమితో అందరికన్నా బిగ్గరగా ఏడ్చుటయు కాదు. <laughs> మాస్టర్ చూడండి ఎంత సూటిగా చెప్తున్నారో. ఒకవేళ ఆ మహానుభావుడు దేహం విడిచాడనుకోండి, విడిచేటప్పుడు అందరికన్నా పెద్దగా ఏడవటం, అందరికన్నా బిగ్గరగా ఏడవటం, పందెం పెట్టి ఏడవటంటండి, <laughs> పందెంతో ఏడవటంట. అలాంటిది కాదయ్యా అంటున్నారు. అతడు చూపిన మార్గమున నడుచుట, అతని అనుష్ఠానమును అనుష్ఠించుట, అతని పరోక్షమున మహనీయులలో అతనిని చూడగలుగుట నిజమైన శుశ్రూష. కనుక గురువు గారికి కానీ మహానుభావులకు కానీ మనము చేసేటువంటి నిజమైన శుశ్రూష ఏమిటి అంటే కనుక అతను అనుష్ఠానమును అనుష్ఠించుట, అతని పరోక్షమున మహనీయులలో అతనిని చూడగలుగుట, అదండి నిజమైన శుశ్రూష. ఈ ధర్మము కూడా ఇచ్చట ఉపదేశించబడినది. జీవరాశులలో వృక్షములు చైతన్యము కలవి. ఇంకా చెప్తున్నాడండి ఋషభదేవుడు, జీవరాశులన్నింటిలో ఏమిటి చైతన్యం గలవి? వృక్షములు అనుకుంటే గనక వానిలో వానికన్నా భోగములు అనుభవించు నరులు శ్రేష్ఠులు, వానికన్నా జ్ఞానమును ఆర్జించు వారు శ్రేష్ఠులు. ఎవరి తర్వాత ఎవరు స్టెప్ వైజ్ చెప్తున్నారండి. వృక్షాలు, ఆ పైన నరులు శ్రేష్ఠులు, వాళ్ళల్లో కూడా జ్ఞానమును ఆర్జించువారు శ్రేష్ఠులు, వారికన్నను తమ జ్ఞానమునందు మౌనము పాటించువారు శ్రేష్ఠులు, వారికన్నా సిద్ధులు, వారికన్నా జ్ఞానదేవతలు, వారికన్నా గంధర్వులు, వారికన్నా సృష్టిదేవతలు, వారికన్నా ఇంద్రియాధిదేవతలు, వారికన్నా దక్షాదులకు మహనీయులు శ్రేష్ఠులు. వారందరిలో అంతర్యామిగా ఉన్న శివుడు వారందరికన్నా శ్రేష్ఠుడు. శివుని ప్రళయమునందు కూడా అస్తిత్వము వహించియున్న విష్ణువు శివుని కన్నా శ్రేష్ఠుడు. విష్ణువు కన్నా విష్ణు ధర్మము బోధించు మహనీయులైన బ్రాహ్మణోత్తములు మానవులకు పూజ్యులు. అదిగో విష్ణు ధర్మాన్ని బోధించేటువంటి మహనీయులైన బ్రాహ్మణులున్నారే, వాళ్ళు మానవులకు పూజ్యులు. ఇట్టి భాగవత ధర్మమైన బ్రాహ్మణ ధర్మమును అంగీకరించు వారి కన్నా ఈ చరాచరముల యందు శ్రేష్ఠులు లేరు. వారు భుజించు భోజనము వలన నాకు కలుగు సంతృప్తి అగ్నిహోత్రాదుల వలన కలుగదు. ఈ సృష్టి రూపమైన నా దేహములు ఒక శ్రేయస్సునకై వర్తించుచున్నది. అదియే నా పరబ్రహ్మము యొక్క స్వరూపము. అందలి సృష్టి విజ్ఞానమైన వేదమునకు కూడా ఈ నా దేహమే రూపము. దీనికి తుది మొదళ్ళు లేవు.
ఇట్టి నా దేహమునందు నా దేహములనే ధరించి వర్తించువారు బ్రాహ్మణ ధర్మమును అంగీకరించిన వారు. సృష్టి యథార్థ స్వరూపము తెలిసి శమదమాది గుణములు కలిగి సత్యవాక్కుతో తపస్సుతో లోకమును అనుగ్రహించు బ్రాహ్మణుడే సద్గురువు. కనుకనే నేను మిక్కిలి భక్తితో వారి దేహములను ధరించి తిరుగుచుందును. వారు నా దేహములని ఎరిగి పూజ్యభావముతో ఆశ్రయింపవలెను. ఈ పద్ధతిలో బ్రాహ్మణ ధర్మమును అనుష్ఠించి బ్రాహ్మణులను ఆదరించి నరుడు మాయను దాటి ఈ దేహముననే మోక్షమును అనుభవించుచున్నాడు. ఇట్లు సదాచారులైన తన కుమారులకు కర్తవ్యమును ఉపదేశించి లోకమును శాసింప నియమించిన మహాత్ముడైన rushabhudu సృష్టిజీవులకు మిత్రుడు. అతడు లోకమునకు కర్మ పరిత్యాగము నేర్పెను. ఉపశమనము కావలసిన మునులకు భక్తి జ్ఞాన వైరాగ్య లక్షణముల సమన్వయ శాస్త్రమైన పరమహంస ధర్మమును ఉపదేశించెను. తన నూరుగురు కొడుకులలో పెద్దవాడగు భరతుడు పరమభాగవతుడు, భాగవత జనులకు భక్తుడు. ఈ ఋషభుడి కుమారుడండి పెద్దవాడు భరతుడు. ఇతను పరమ భాగవతుడట, భాగవత జనులకు భక్తుడటండి. అతనిని రాజుగా పట్టాభిషేకము చేసి తాను గృహమందే దేహపోషణ మాత్రమైన ఆహారాధికముతో కొంతకాలము గడిపెను. rushabhudu Avadhutha దీక్ష వహించుట అనే అంశంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. అటుపైన rushabhudu దిగంబరుడై పిచ్చివాని వలె జుట్టు విరయబోసుకొని తనయందే అగ్నిహోత్రములను రగుల్కొన చేసెను. rushabhudu చక్కగా తన పెద్ద కుమారుడైనటువంటి భరతుడికి పట్టాభిషేకం చేశాడండి. అటుపైన ఏం చేశాడనేది చెబుతూ ఉన్నారు. దిగంబరుడై పిచ్చివాని వలె తిరుగుతున్నట్ట. అంటే మాస్టర్ అంటున్నారు ఇక్కడ, అగ్నులు అనగా ఆకలి, తెలివితేటలు మున్నగు వ్యాపారములను నడిపించు వెలుగులు. వానిని బాహ్య ప్రపంచమునకై వినియోగించుటయే యజ్ఞకుండమున చేయునట్టి అగ్నిహోత్రమను వేదోక్త కర్మ. అగ్నులు ఉంటాయండి, మనలో కూడా ఉంటాయి. ఆకలిని పుట్టించే అగ్ని జఠరాగ్ని అంటున్నాం. అట్లాగే కామాన్ని పుట్టించే అగ్ని కామాగ్ని అంటున్నాం. జ్ఞానాగ్ని అంటున్నాం. అంటే తెలుసుకోవాలనే తపన, ఆ ఆత్రం, అది పుట్టించేటువంటిది జ్ఞానాగ్ని. ఇట్లా రకరకాల అగ్నులు.
ఉంటాయి కదండి. వీటిల్ని బాహ్య ప్రపంచమునకై వినియోగించుట, లోక కళ్యాణంకై వినియోగించటం, పరోపకారానికై వినియోగించటం. అదేనయ్యా యజ్ఞకుండమున చేయునట్టి అగ్నిహోత్రమను వేదోక్త కర్మ అంటున్నారండి. దానిని చిరకాలము ఆచరించిన వాడు వయస్సును బట్టి దేహధర్మములను బట్టి భౌతికముగా విరమింపచేయుటయే తన యందు రగుల్కొన చేయుట. ఇట్లా పరోపకారం కోసము ఈ అగ్నుల్ని ఉపయోగించినటువంటి వాడు, చిరకాలము ఆచరించినటువంటి వాడు భౌతికంగా విరమింపచేయటము ఇది భౌతికమైనటువంటి విషయం కాకుండా అప్పటిదాకా ఏదో రాజ్యపాలన, కుటుంబ పోషణ, భౌతికంగా ఏదో మనం చేసి ఉండొచ్చు. కానీ ఆ భౌతికంగా విరమింపచేయుటయే తన యందు రగుల్కొన చేయుట. అదండి అగ్నిహోత్రములను తన యందు రగుల్కొన చేసెను అంటే అర్థం అది. వచ్చిన పని అయిన వెనుక దేహమును సాధనతో సంతోషముగా విడుచునట్టి మార్గము ఉండేడిది. అప్పట్లో వచ్చిన పని అయిపోయింది, ఏదో చక్కగా కుటుంబాన్ని పైకి తీసుకొచ్చాము, రాజ్యపాలన చక్కగా చేశాడు రాజు కాబట్టి, ఆయన విద్యుక్త ధర్మం కాబట్టి పిల్లల్ని చక్కగా మంచి మార్గంలో నడిపాడు, పిల్లలకి కావాల్సినటువంటి బోధ చేశాడు. ఇంకా వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యారు, చక్కగా రాజ్యపాలన వాళ్ళంతటి వాళ్ళు ఇండిపెండెంట్గా చేయగలుగుతున్నారు. ఏమైంది? వచ్చిన పని అయింది. వెనుక ఆ వచ్చిన పని అయిన తర్వాత ఏంటి? దేహమును సాధనతో సంతోషముగా విడిచినట్టి మార్గము, ఆ మార్గం ఉండేదటండి. దానితో భూమిపై అక్కరలేని దేహముల సంఖ్య నిలువయుండుటయు, వచ్చిన పని అయిపోయాక కూడా ఇంకా ఈ దేహాన్ని పెట్టుకొని వేలాడదాం అని అనేది లేకుండా ఉంటే ఏమవుతుంది? అక్కరలేని దేహముల సంఖ్య నిలువ ఉండుటయు, ముసలి వారు మిగిలిన వారిని విసిగించుటయు, కుర్రలు వానిని నిర్లక్ష్యము చేయుటయు అక్కరలేకపోవును. ఈ సాధన ప్రయత్నమున జీవికి నిజమైన వైరాగ్య సాధన కూడా జరుగును. ఇది ఉత్తమ స్థాయి సంస్కారమనియు నరజాతి మరలా రాబోవు శతాబ్దములలో దీనిని అభ్యసింపవలననియు తెలుపుచు అభ్యసించునట్టి క్రమమును the art of dying. కనుక ఈ ఉత్తమ స్థాయి సంస్కారం ఏదైతే ఉందో నరజాతి రాబోయే శతాబ్దంలో దీన్ని అభ్యసించాలి అని చెప్పి the art of dying అను పేర జ్వాలాకుల మహర్షి ఈసోటెరిక్ హీలింగ్ అను గ్రంథమున మరల నూతనముగా ప్రకటించెను. జ్వాలాకుల మహర్షి ప్రకటించారటండి, the art of డయ్యింగ్ని ప్రకటించారట. ఏ గ్రంథంలో? ఈసోటెరిక్ హీలింగ్ అను గ్రంథములో ఆయన మళ్ళా నూతనంగా ప్రకటించారట.
సరే, మళ్ళీ కథాభాగంలోకి వద్దామండి. ఆ rushabhudu అతడు ఇంటి నుండి బయలుదేరి బ్రహ్మావర్త దేశము విడిచి మూఢుని వలె కేవలము చూచుచూ చరించెను. గ్రుడ్డివాని వలె లోకమును చూచుచునే చూడకుండా చరించెను. చెవిటివాని వలె వినుచునే వినకుండా చరించెను. మూగవాని వలె మాటాడక నడచిపోయెను. పిశాచము వలె దేహసౌష్ఠవమును లెక్కచేయక తిరిగెను. పిచ్చివాని వలె పట్టించుకొనకుండా తిరిగెను. ఏమిటండి ఇదంతా అంటే, ఇదిగో ఇది ఏ Avadhutha వేషము అంటున్నారు. ఇది Avadhutha వేషమండి. Avadhutha అనగా భగవంతుని అందు అవధానము నిలిపినవాడు. Avadhutha అంటే ఎవరండి? Avadhutha Avadhutha అంటున్నాం. rushabhudu ఈ Avadhutha సంప్రదాయమునకు ఆద్యుడు అంటున్నాం. Avadhutha అంటే భగవంతుడి యందు అవధానము నిలిపినవాడు. మరియు గాలిచేత దేహము ఎగురగొట్టబడుచుండగా దేహత్యాగ సమయమున సాక్షి అయి చూచువాడని కూడా అర్థము. దేహత్యాగ సమయంలో ఏం చేస్తూ ఉంటాడు? ఇతను కూడా సాక్షిలాగా చూస్తూ ఉంటాడు. చూచుచున్న జనుల చూపు చేష్టలను గమనింపక వారి నిందాహేళనాది వాక్యములను మారుపలకక మౌనవ్రతములతో పురములు, గ్రామములు, జనపదములు, తోటలు, శిబిరములు, గొల్లపల్లెలు, పర్వతములు, అడవులు, ఆశ్రమములు చరించుచుండెను. దుర్జనులు కొట్టుట, రాళ్లు విసురుట చేయుచుండిరి. కొందరు అతనిపై హేళనతో ఉమిసిరి, కొందరు మాత్రము విడిచిరి, కొందరు దుమ్ము జల్లిరి, కొందరు కుళ్ళిన వస్తువులను విసిరిరి, కొందరు తిట్టిరి. అతడు నడిచిపోవుచునే ఉండెను. అడవి ఏనుగు తన మదజలధారల కోసము చేరిన జోరీగలను గమనింపనట్లు, అడవి ఏనుగు వెళ్తూ ఉంటే జోరీగలు చుట్టూరా ఉన్నాయనుకోండి, ఆ ఏనుగు గమనించదుట. గమనింపనట్లు గమనింపక నడుచుచుండెను. చూడండి, Avadhutha ఎట్లా ఉంటారనేటువంటిది ఇదిగో ఈ ఋషభుడిని చూస్తే మనం తెలుసుకోవచ్చు. దేహం కొరకై చిత్తము చెలింపలేదు. అతి సుకుమారములైన అరచేతులు, అరికాళ్ళు, వక్షస్థలము వింతగొలుపుచుండెను. విశాలములై బలిష్టములైన భుజములు, గూడలు, మెడ, నోరు మొదలగు అవయవముల సహజ సౌందర్యము ఆశ్చర్యకారణమయ్యను. స్వభావములో ఒక భాగమైన చిరునవ్వుతో ముఖారవిందము కళకళలాడుచుండెను. కంటిరెప్పలు పద్మముల రేఖల ముడుతల వలె సూర్యరశ్మిలో ఎర్రని కాంతులను చిమ్ముచుండెను. బుగ్గలు, చెవులు, కంఠము, ముక్కు, గడ్డము శిల్పమునందు అమర్చబడినట్లు ఉండెను. తన దివ్యమంగళ విగ్రహముచే కొందరు నగర స్త్రీలు మనస్సున మోహము చెందిరి.
ధూళిచేత దూసరితమై జడలు కట్టి ఎరుపు తిరిగిన జుట్టు అట్టకట్టి వ్రేళాడుచుండెను. ఇట్లు మలినముగా చరించు అతని రూపము చూచి కొందరు అతనికి దయ్యము పట్టి ఉండవచ్చు అనుకొనిరి. తన సంచారము జనుల మధ్య జరిగినచో వారి మనస్సులకు కష్టముగా ఉండునని భావించి పాపం అడవిలో ఒకచోట కొండ చిలువ వలె పండుకొని ఈ సృష్టిని గమనించుచుండెను. ఇట్లు భూమి మీద పడియుండియే దేనినో ఆహారముగా స్వీకరించుచు నీరు త్రాగుచు మలమూత్రములను విడుచుచుండెను. అవి శరీరమున అంటినను లెక్క చేయలేదు. అతని మలమూత్రముల వాసన గాలిలో కలిసి పరిసర జీవులకు పరమ సుగంధ ద్రవ్యముగా మారి పరిమళములు ప్రసరింపచేసెను. అతడు కొంతకాలము ఎద్దువలే, కొంతకాలము లేడివలే, కొంతకాలము కాకివలే కదలుచు ఆయా కంఠధ్వనులతో ఆ జంతువులను పలకరించెను. అంటే అర్థం ఏంటంటే మాస్టర్ చెప్తున్నారండి ఇక్కడ, వృషభము అనగా కంఠధ్వని. ఎంత నీచ జంతువునందైనను, ఎంత మలిన దేహము కల జీవియందైనను కంఠధ్వని దేహాది వ్యూహములను అంటక పవిత్రమైన శబ్దబ్రహ్మము రూపమున అంతర్యామిత్వము వహించుచున్నదని చమత్కారము. ఈ శబ్దధ్వని ఉన్నది, కంఠధ్వని ఉంది కదండి, దేహాది వ్యూహములను అంటక పవిత్రమైన శబ్దబ్రహ్మము రూపంలో చక్కగా అంతర్యామిత్వం వహిస్తూ ఉన్నది అని అర్థం అండి. ఇన్ని చర్యలలోనూ అతడు అంతర్యామి అయి మహానందము అనుభవించుచు వాసుదేవుని ప్రత్యక్ష సిద్ధిగా చరించెను. ఆకాశగమనము, మనోవేగముతో చరించుట, పరకాయ ప్రవేశము, అంతర్ధానముగుట, దూరశ్రవణము, దూరదర్శనము అను సిద్ధులు తమంతట తాముగా వచ్చి, అంటే ఈయనేం వాటి కోసం ప్రయత్నం చేయలేదండి, అవేవో సిద్ధులు బాగుంటాయట నేర్చుకుందాం అలా ఉండదండి. తమంతట తాముగా ఆ సిద్ధులు వచ్చినాయిట. అతనిని ఆశ్రయింపచూచెను. అతడు పట్టించుకొనక తన ఎందే తానుగా నిలిచెను. ఈ సిద్ధులు మనలాంటి వాళ్ళకు వస్తే ఏముందండి, ఇంకా ఏదేదో పిచ్చి వేషాలు వేస్తాం. కానీ అతనికి ఇవి పట్టించుకోలే, అవి తనంతట తానుగా ఈ సిద్ధులు వచ్చినాయి. అతడు పట్టించుకొనక తన ఎందే తానుగా నిలిచెను. ఇట్లు చెప్పుచున్న సుఖయోగీంద్రునితో ఈ రకంగా Avadhutha అయినటువంటి ఆ ఋషభుడి కథను శుకయోగి పరీక్షిత్తు మహారాజుతో తెలుపుతూ ఉన్నాడు. అప్పుడు పరీక్షిత్ ఇట్లా అంటున్నాడండి.
మునీంద్ర, యోగాభ్యాసము చేసి కర్మల దగ్ధమనర్చుకొని నిలిచిన పెద్దలు ప్రయత్నముతో ఆర్జించుకొనినట్టి మహాసిద్ధులు స్వయముగా సమీపించినప్పుడు rushabhudu స్వీకరింపక ఉపేక్షించుటకు కారణమేమి అంటున్నాడండి పరీక్షిత్తు మహారాజు. దానికి శుకయోగి సమాధానం చెప్తూ ఉన్నాడు. ఏమని చెప్పాడు అనేటువంటిది రేపటి రోజున మనము చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.